నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి విశాఖపట్నంనే మేము మళ్ళీ అభివృద్ధి చేస్తాం, సుమారు లక్ష కోట్లు పెట్టి మేము ఇక్కడ ఆ పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పేసి మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చి నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతాను, ఇక్కడ ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తానని చెప్పేసి ఈ ఇండస్ట్రీస్టులతో మాట్లాడుతూ ఆయన చెప్పారు. మేము ఒకటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పగటకళ్ళు కంటున్నారు, పగటకళ్ళు కంటూ మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అవుతాను, మళ్ళీ నేనే విశాఖపట్నాన్ని రాజధానిని చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. ఇది ఆయన పగటి కలలుగా మేము అభివర్ణిస్తున్నాం. ఈరోజు విశాఖపట్నం ప్రజలు కోరుకునేది ఒకటే, ఏంటంటే ఈ ప్రాంతం శాంతియుతంగా ఉండాలి, ఒక అందరూ కూడా ఆనందంగా ఉండాలి. అంటే శాంతి కాముకులు విశాఖపట్నం ప్రజలు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే, ఎవరు వచ్చి ఏది దోచుకుంటారా, ఎవరు వచ్చి మళ్ళీ తిరగబడతారా మళ్ళీ అంటే ఒక భయభ్రాంతులతో, భయంతో ఒక అంటే గదగదలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో ఉంది. ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా పోలీసులు పట్టించుకునేటువంటి తీరు లేదు. అలాగే ఎవరు వచ్చి ఏ ల్యాండ్ కబ్జా చేస్తారు అనే భయం. ఇలాగా అంటే శాంతియుతమైనటువంటి వాతావరణం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ విశాఖపట్నంలో కోల్పోయింది విశాఖపట్నం అనే ఒక పరిస్థితిలో విశాఖపట్నం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తాను అంటే రాయలసీమ కల్చర్ తీసుకువస్తారు అనే భయంతో ఎక్కువ మంది ఉన్నారన్నది చెప్పడం మా ఉద్దేశం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అంటే ఎవరైనా సరే విశాఖపట్నంలో మీరు గమనించండి, విశాఖపట్నం చరిత్రకు ఒకసారి గమనించండి, ఉత్తరాంధ్ర చరిత్ర ఒకసారి గమనించండి. ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే వాళ్ళ రెండు చేతులతో ఆహ్వానించి వాళ్ళలో కలుపుకొని బ్రతికేటువంటి పరిస్థితి ఉంటుంది. గడిచిన నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా పది నెలలుగా ఆ పరిస్థితి ఉందా? ఇది ప్రజలందరూ కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఎవరైనా సరే ఒక ల్యాండ్ కొనుక్కున్నారు అంటే ఆ ల్యాండ్ ఎవరో ఒకటి కబ్జా చేసేస్తాడేమో అని ఒక భయంతో ఉన్నారు. గతంలో ఇలాంటి పరిస్థితి లేదే.
అలాగే ఈరోజు మీరు చూసుకుంటే మొత్తం తీర ప్రాంతం అంతా కూడా వీళ్ళు కబ్జాలు చేసి పడేశారు. తీర ప్రాంతం అంతా ఇక్కడ మీరు మొదలు పెట్టుకొని, మీరు దస్పల్లా హిల్స్ మొదలు పెట్టుకొని, రాడిసన్ బ్లూ మొదలు పెట్టుకొని, అక్కడ రేడియన్స్ భూములు మొదలు పెట్టుకొని, అలాగే భోగాపురం వరకు కూడా మొత్తం కబ్జా చేసి పడేశారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో. రేపు విశాఖపట్నం తీర ప్రాంతాన్ని అలాగే కబ్జా చేశారు కనుక రేపు ఈ ఏదైతే పల్ల ప్రాంతం ఉందో.